మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరొక సమయంలో దేవుని వాక్యమును ధ్యానించుటకు దేవుడిచ్చిన గొప్ప యొక్క కృపను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో వాక్యమును చదువుకుందాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 33వ వచనం చదువుకుందాం. నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును అని వాక్యంలో రాయబడింది. దేవుడు ఉపదేశం అంగీకరించువాడు ఎలా ఉంటాడంట? సురక్షితముగా వాడు ఉంటాడంట. అంటే దేవుని యొక్క వాక్యమును అంగీకరించువాడు, దేవుని వాక్య ప్రకారము జీవించాలనే ఆశ కలిగిన వారందరూ ఎలా ఉంటారంట? సురక్షితముగా, వారు ధైర్యముగా, నెమ్మది కలిగి వారి లోకములో జీవిస్తారని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా ఉంటాడు. అలాగే వాడు కీడు వచ్చునన్న భయము లేక ఎలా ఉంటాడంట? నెమ్మదిగా ఉంటాడంట. అంటే ఎటువంటి ప్రమాదము, ఎటువంటి శ్రమ, ఎటువంటి అపాయము, ఎటువంటి కష్టము, ఎటువంటి బాధ ఏమీ కలుగదన్న ధైర్యంతో జీవించగలడు. ఎవరు చెప్పమంటారా? దేవుని యొక్క వాక్యమును అంగీకరించువాడు, దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించువాడు, దేవుని మాట ప్రకారము జీవించాలని ఆశపడుతున్నవాడు అందరూ కూడా వారు ఎలా ఉంటారు చెప్పమంటారా? సురక్షితముగా, నెమ్మదిగా, సంతోషముగా, సమాధానముగా వారి లోకంలో జీవించగలరు. ఎప్పుడు కూడా వారు చూసేది ఎవరినంటే ఈ లోకంలో ఉన్న మనుషులతోటి వారు చూడరు, ఈ లోకంలో ఉన్న వేటి వైపు వారు చూడరు, కానీ దేవుని తట్టు వారు చూస్తారు. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడే నాకు ఆధారము, దేవుడే నాకు ఆశ్రయము, ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు నాకు దిక్కు లేరు. నీవే ప్రభువా నాకు ఆధారమైనావు, నీవే నాకు ఆశ్రయమైనావు తండ్రి, నీవే నాకు సహాయకుడవన్నావు తండ్రి అని చెప్పేసి అటువంటి వారు దేవుడు పట్ల ఆశ కలిగి, దేవుడు పట్ల ఆసక్తి కలిగి, దేవుడి పట్ల నమ్మకము కలిగి వారు ఈ లోకంలో ముందు కొనసాగలరు. అందుకే వారు దేవుని వాక్యమును అంగీకరించగలరు. దేవుని మాట ప్రకారము దేవుని వాక్యమును గైకొంటూ ఈ లోకంలో ముందు కొనసాగలరు, జీవించగలరు. అట్టి వారు ఎలా ఉంటారంట? సురక్షితంగా జీవిస్తారంట, అలాగే నెమ్మది కలిగి జీవిస్తారంట. ఎటువంటి కీడు వస్తుందనే భయము లేకుండా ఈ లోకంలో సంతోషంగా జీవించగలరు. దేవుడు.